దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న ప్రియ బిడ్డ, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, నిండారుగా ఆశీర్వదించునుగాక. ప్రియా దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు చెప్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నీ దినములు క్షేమముగాను నీ సంవత్సరములు సుఖముగాను ఉండును. ఎంత అద్భుతమైన మాట చూడండి. నీ దినములు క్షేమముగా ఉంటాయంట. అంటే ప్రతి దినము కూడా ఉదయం లేచి నుండి రాత్రి పడుకునేంత వరకు, నువ్వు పడుకుని నిద్రిస్తున్న సమయాలలో కూడా ఆ యొక్క 24 గంటలు క్షేమముగా ఆశీర్వాదకరముగా నీ దినములు ఉంటాయి, నీ సంవత్సరములు సుఖముగా ఉంటాయని ప్రభు చెప్తున్నాడు. ఆయన ఒకసారి మాట చెప్పితే అది జరగవలసిందే. ఆయన మాట ఇచ్చి ఆ మాట మారదు. ఆ మాటను పంపి ఏం చేశాడు దేవుడు? సృష్టిని సృష్టించిన దేవుడు. ఆయన ఒక మాట చెప్పి నోటి మాటతో ఆ మాటను పంపి సూర్య చంద్ర నక్షత్రాలను ఈ భూమిలో ఉన్న సమస్తమును సృష్టించిన దేవుడు. ఆ దేవుడు చెప్తా ఉన్నాడు, నీ దినములు క్షేమముగా ఉంటాయి, నీ సంవత్సరములు సుఖముగా ఉంటాయని చెప్తున్నాడు. ఎంతైనా ఆయన నమ్మదగిన దేవుడు, ఎంతైనా ఆయన గొప్ప దేవుడు, ఎంతైనా ఆయన రాజులకు రాజు. ఎందుకు నీ దినములు క్షేమంగా ఉంటాయో తెలుసా? ప్రభువు నీకు తోడుగా ఉంటే నీ దినములు క్షేమముగా ఉంటాయి. ప్రభువు నీకు తోడుగా ఉంటే నీ సంవత్సరములు సుఖముగా ఉంటాయి. ప్రభువు నీకు తోడుగా ఉంటే నువ్వు అన్నిటిని జయిస్తావు. ప్రభువు నీకు తోడుగా ఉంటే నువ్వు కిందివానిగా కాకుండా పైవానిగా ఉంటావు. ప్రభువు నీకు తోడుగా ఉంటే సకల సమృద్ధి కలిగి నువ్వు వర్ధిల్లుతావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుడు ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉండాలి. ఆ దేవుడు ఎల్లప్పుడూ నాకు తోడుగా రావాలి. ఆ దేవుడు ఎల్లప్పుడూ నన్ను చేపట్టి నడిపించాలని మనం కోరుకుంటూ మనం ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. అదేవిధంగా ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. వివాహ దినాలు జరిపించుకున్న బిడ్డల కొరకు, అదేవిధంగా వివాహము ఈరోజే జరిపించుకున్న బిడ్డల కొరకు, అదేవిధంగా పుట్టినరోజు జరిపించుకున్న బిడ్డల కొరకు, దేశాని కొరకు, మన ఇండియా కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవాధిపతి, మీకు వందనాలు. మీ దినములు క్షేమముగా ఉంటాయని, మీ సంవత్సరములు సుఖముగా ఉంటాయని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాగ్దాన విషయములో తండ్రి మీరు కృప చూపి మా చేయి పట్టి అనుదినము మా బిడ్డలకు మాకు తోడుగా ఉండి ప్రభా మీరు నడిపించుదురుగాక. మా దినములు క్షేమముగా, మా దినములు సుఖముగా ఉండుటకు సహాయము చేయండి. ఆటంకాలను కొట్టివేస్తూ అద్భుతకరమైన ఆశ్చర్యకరమైన కార్యాలు మీరు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను తండ్రి. మీకే మహిమ కలుగునుగాక. మా భారతదేశాన్ని కొరకు ప్రార్థిస్తున్నాను. భారతదేశాన్ని ఆస్వాదించండి, రక్షించండి. భారతదేశంలో గొప్ప ఉద్యమం కలగచేయండి. భారతదేశంలో గొప్ప రక్షణ కలగచేయండి. భారతదేశంలో గొప్ప మేలు కలగచేయండి. ఈ భారతదేశము అవును తండ్రి మీ చేతికి అప్పగిస్తా ఉన్నాం. శాంతి సమాధానాన్ని గొప్ప అవును తండ్రి కృపనిచ్చి భారతదేశాన్ని గొప్పగా కాపాడండి, రక్షించండి తండ్రి. ప్రతి అధికారులను తండ్రి మీరు కాపాడండి. ప్రతి అధికారులను మీరు ఆశీర్వదించండి. ప్రతి నాయకులను మీరు ఆశీర్వదించండి. ప్రతి నాయకురాలను తండ్రి మీరు దీవించండి. ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఆశీర్వదించే దేవుడు, మీరు ఆశీర్వదించుదురుగాక. అదేవిధంగా తండ్రి సంఘాలు లేని ప్రాంతాల్లో సంఘాలు నిర్మించబడును గాక, సేవకులు లేపబడుదురుగాక. ప్రభా ఇదిగో తండ్రి స్తోత్రములు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి. యువత కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఉద్యోగాలకు వెతుకుతున్న బిడ్డలకి, ఇంటర్వ్యూస్కి వెళ్తున్న బిడ్డలకి మంచి సక్సెస్ నుంచి ఉద్యోగాలు ఇవ్వండి. వ్యాపారాలు లేని వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారం లేని వారికి తండ్రి వ్యాపారాలు మీరు ఇచ్చి ఆశీర్వదించి అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు మీరు చేయుదురుగాక. మీకే మహిమ. ప్రార్థన విన్నందుకు వందనాలు, అలాగే చేస్తున్నందుకు వందనాలు తండ్రి. ఈ యొక్క భారతదేశం అంతా మీ యొక్క గాయపడిన హస్తములో నేను సమర్పిస్తున్నాను. మా దేశాన్ని దీవించి ఆశీర్వదించి క్షేమమును కలుగచేయండి. యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.